హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మన డైట్లో ఏముండాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మన డైట్లో ఉండాల్సినవి పిప్పళ్ళు. పిప్పళ్ళు మిరియాల్లాగానే ఘాటుగా ఉంటాయి. వీటితో అనేక అనారోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చు. దగ్గు, ఆస్తమా, జలుబు వంటి శ్వాసకోశ సమస్యలకు పిప్పళ్ళు బాగా పనిచేస్తాయి. వీటిని తరచుగా తినడం వల్ల కలిగే లాభాలు ఏంటి, ఇవి ఎలా తీసుకుంటే మంచిది, ఇలాంటి విషయాలు అన్నీ ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం రండి. పిప్పళ్ళ పొడి 1 గ్రాము, పాత బెల్లం పొడి 5 గ్రాములు తీసుకొని కలిపి చిన్న ఉండల్లా చేయాలి. వాటిని పూటకు ఒకటి చొప్పున మింగితే దగ్గు, ఆస్తమా తగ్గిపోతాయి. వాటిపై పిప్పళ్ళు బ్రహ్మాస్త్రంలా పనిచేస్తాయి. అసిడిటీ, ఛాతిలో మంట, పుల్లని తేన్పులు వంటి సమస్యలు పిప్పళ్ళతో తగ్గించుకోవచ్చు. 1 గ్రాము పిప్పళ్ళ పొడికి అర టీ స్పూన్ తేనె కలిపి ఉదయం, సాయంత్రం భోజనం తర్వాత తీసుకుంటే ఆయా సమస్యలు ఇట్టే తగ్గిపోతాయి. పిప్పళ్ళ పొడి 1 గ్రాము, పాత బెల్లం పొడి 5 గ్రాములు తీసుకొని కలిపి చిన్న ఉండల్లా చేయాలి. వాటిని పూటకు ఒకటి చొప్పున మింగితే దగ్గు, ఆస్తమా తగ్గిపోయి వాటిపై పిప్పళ్ళు బ్రహ్మాస్త్రంలా పనిచేస్తాయి. అసిడిటీ, ఛాతిలో మంట, పుల్లని తేన్పులు వంటి సమస్యలు పిప్పళ్ళతో తగ్గించుకోవచ్చు. 1 గ్రాము పిప్పళ్ళ పొడికి అర టీ స్పూన్ తేనె కలిపి ఉదయం, సాయంత్రం భోజనం తర్వాత తీసుకుంటే ఆయా సమస్యలు ఇట్టే తగ్గిపోతాయి. ఎందుకంటే ఇది 2 సార్లు చెప్పాను, మీకు మంచిగా గుర్తుండిపోవాలని ఇలా 1కి 2 సార్లు చెప్పవలసి వస్తుంది. ఏమి అనుకోవద్దు ఫ్రెండ్స్. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఈ గ్రాములు చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్నట్లయితే అవి మన యొక్క దగ్గు, ఆస్తమా ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మాస్త్రాలా పనిచేస్తాయి. ఓ మట్టి పాత్ర తీసుకొని అందులో పిప్పళ్ళను వేయించి పొడి చేసుకోవాలి. ఆ పొడిని 3 గ్రాముల మోతాదులో తీసుకొని అందులో 1 టీ స్పూన్ తేనె కలిపి చప్పరించి మింగుతుండాలి. రోజుకు ఇలా 2 సార్లు చేయాలి. కడుపు ఉబ్బరం తగ్గిపోతుంది, ఆకలి బాగా అవుతుంది. ఓ మట్టి పాత్ర తీసుకొని అందులో పిప్పలను వేయించి పొడి చేసుకోవాలి. ఆ పొడిని 3 గ్రాములు మోతాదులో తీసుకొని అందులో 1 టీ స్పూన్ తేనె కలిపి చప్పరించి మింగాలి. రోజుకు ఇలా 2 సార్లు చేయాలి. కడుపు ఉబ్బరం తగ్గిపోతుంది, ఆకలి బాగా అవుతుంది. చూసారుగా, 3 గ్రాముల మోతాదులో తీసుకొని ఇలా చేయాలన్నమాట. ఇలా చేసినట్లయితే కడుపు ఉబ్బరం తగ్గిపోయి మంచిగా ఆకలి బాగా అవుతుంది.
పిప్పళ్ళు వసపొడులను సమాన భాగాల్లో తీసుకొని కలపాలి. ఈ మిశ్రమాన్ని 3 గ్రాముల మోతాదులో గోరువెచ్చని నీరు లేదా పాలతో కలిపి రోజుకు 2 సార్లు తీసుకోవాలి. దీంతో మైగ్రేన్ తలనొప్పి తగ్గిపోతుంది. అరగ్రాము పిప్పళ్ళ పొడిని ఒక గ్లాసు నీటిలో కలిపి తాగాలి. రోజుకు ఇలా 2 సార్లు చేస్తే వాంతులు, వికారం, తల తిరగడం వంటి సమస్యలు తగ్గిపోతాయి. పిప్పళ్ళు వసపొడులను సమాన భాగాలలో తీసుకొని కలపాలి. ఈ మిశ్రమాన్ని 3 గ్రాముల మోతాదులో గోరువెచ్చని నీరు లేదా పాలతో కలిపి రోజుకు 2 సార్లు తీసుకోవాలి. దీంతో మైగ్రేన్ తలనొప్పి తగ్గిపోతుంది. అరగ్రాము పిప్పళ్ళ పొడిని ఒక గ్లాసు నీటిలో కలిపి త్రాగాలి. రోజుకు ఇలా 2 సార్లు చేస్తే వాంతులు, వికారం, తల తిరగడం వంటి సమస్యలు ఇట్టే తగ్గిపోతాయి. ఇలా పిప్పళ్ళు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా పిప్పళ్ళు ఏంటో అనుకుంటారు, కానీ అవి చూడటానికి మంచి చిన్న చిన్నగా ఉంటాయి. వాటిని తగు మోతాదుల్లో తీసుకోవడంతో ఎంతో ఆరోగ్య సమస్యల్ని మనం తగ్గించుకోగలుగుతాం. ఇంకొకటి, పిప్పళ్ళ పొడిని 2 గ్రాముల మోతాదులో తీసుకొని 1 టీ స్పూన్ తేనె కలిపి రోజుకు ఉదయం సాయంత్రం తీసుకోవాలి. దీంతో అధిక బరువు ఈజీగా తగ్గుతారు. ఇది తీసుకున్న తర్వాత ఒక గంట పాటు ఏమీ తీసుకోకూడదు. ఇలా చేస్తేనే ఫలితం ఉంటుంది. పిప్పళ్ళ పొడిని 2 గ్రాముల మోతాదులో తీసుకొని 1 టీ స్పూన్ తేనెకు కలిపి రోజు ఉదయం సాయంత్రం తీసుకోవాలి. దీంతో అధిక బరువు ఈజీగా తగ్గుతారు. ఇది తీసుకున్న తర్వాత ఒక గంట పాటు ఏమీ తీసుకోకూడదు. ఇలా చేస్తేనే ఫలితం ఉంటుంది. ఇలా చాలామంది లావు తగ్గాలని చూస్తూ ఉంటారు. ఈ రెమెడీతో మీరు చాలా వరకు లావు తగ్గే అవకాశం ఉంటుంది. ఒక గ్లాస్ మజ్జిగలో 2 గ్రాముల పిప్పళ్ళ పొడిని కలిపి రోజు ఉదయం సాయంత్రం తీసుకోవాలి. దీనివల్ల మహిళల్లో ప్రసవం తర్వాత వచ్చే పొట్ట సమస్య త్వరగా తగ్గుతుంది. పొట్ట తగ్గి సమతలంగా అవుతుంది. దీంతో తల్లి క్షేమంగా ఉంటుంది. ఒక గ్లాసు మజ్జిగలో 2 గ్రాముల పిప్పళ్ళ పొడిని కలిపి రోజు ఉదయం సాయంత్రం తీసుకోవాలి. దీని వల్ల మహిళల్లో ప్రసవం తర్వాత వచ్చే పొట్ట సమస్య త్వరగా తగ్గుతుంది. పొట్ట తగ్గి సమతలంగా అవుతుంది. దీంతో తల్లి క్షేమంగా ఉంటుంది. ఇలా ఈ పిప్పలతో ఎంతో ఉపయోగాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?